మీకు శత్రువులు ఉన్నారా? అయితే ఎలాంటి శత్రువులైనా మీకు అనుకూలంగా మారడానికి నేను చెప్పే ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. శత్రువుల నుండి విముక్తి పొందండి. అయితే శత్రుత్వం అనేది అంత మంచిది కాదు. ఆ శత్రుత్వము ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. అయితే ఈ చిన్న పరిహారం వలన శత్రువులు మీకు అనుకూలంగా మారి అన్నిట్లో మీ చేయే విజయవంతం అవుతుంది. పరిహారం ఏంటో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే నేను చెప్పే పరిహారం ఏంటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే మనకు ఏదో రకంగా ఎన్నో సమస్యల వలన శత్రువులు అనేది బాగా వస్తూనే ఉంటారు. శత్రుత్వం అనేది అంత మంచిది కాదు, ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. అయితే శత్రుత్వం అనేది ఏదో రకంగా డబ్బు పరంగా కానీ వ్యాపారంగా కానీ ఏదో రకంగా మనకు శత్రుత్వం అనేది పెరుగుతుంటుంది. మనము ఎంత మంచి చేయాలని చూసినా మనకి చెడే జరుగుతుంది. దానివల్ల మనకు శత్రువులు అనేది పెరుగుతూ ఉంటారు. అర్థం చేసుకునే గుణం లేకపోవడము. మన పెద్దలు ఏదో ఒక సందర్భంలో ఎప్పుడూ ఏదో ఒక విషయం చెప్తూనే ఉంటారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో ఏదో ఒక విషయానికై అపార్థాలకు లోనై ఉంటారు. అబద్ధం చాలా తీయగా ఉంటుంది కాబట్టి అభిమానులు ఎక్కువ ఉంటారు. అలాగే నిజం ఎప్పటికీ చేదుగా ఉంటుంది కాబట్టి స్వీకరించలేని వారు శత్రువులుగా మారతారు. ఇలాంటి సందర్భంలో చాలా వరకు శత్రువులు అనేది పెరుగుతూ ఉంటారు. మనం ఎంత మంచి చేయాలని చూసినా వారికి చెడుగానే కనిపిస్తుంటుంది. బద్ధ శత్రువులైనా మనకి అనుకూలంగా మారి మనదే పై చేయి అవ్వాలంటే ఈ చిన్న పరిహారాన్ని చేయండి. పరిహారానికై ఒక కొబ్బరి బొండ తీసుకోండి. మన శత్రువు ఎంత పొడవు ఉంటాడో అందాకకు అంత పొడవైన ఎర్ర దారాన్ని తీసుకోండి. ఎర్ర దారం తీసుకొని కొబ్బరి బొండకు ఆ దారాన్ని మొత్తం చుట్టండి. మన శత్రువు సాధారణంగా ఎంత హైట్ ఉంటాడో మనకి ఒక అందాగా తెలుస్తుంది కదా, అంత దారాన్ని తీసుకొని మొత్తము కొబ్బరి బొండ చుట్టూ చుట్టండి. చుట్టిన తర్వాత పసుపు కుంకుమ తీసుకొని కొబ్బరి బొండని చక్కగా అలంకరించండి. అలంకరించిన తర్వాత కొబ్బరి బొండతో 3 సార్లు మీరు దిష్టి తీసుకోవాలి. దిష్టి తీసుకున్న తర్వాత పారే నదిలో కానీ చెరువులో కానీ ఈ కొబ్బరి బొండను వేసి రావాలి. వేసిన తర్వాత తిరిగి వెనక్కి అనేది చూడకూడదు. వెనక్కి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఈ పరిహారాన్ని శనివారం రోజు మిట్ట మధ్యాహ్నము ఎవరికి తెలియకుండా రహస్యంగా చేసుకోవాలి. ఈ పరిహారము 7 సార్లు చేయాల్సి ఉంటుంది. ఇలా రహస్యంగా ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల శత్రు బాధ నుండి విముక్తి పొందవచ్చు. ఏ పని చేసినా మీదే పై చేయి అవుతుంది. శత్రువులందరూ మీకు అనుకూలంగా మారుతారు. అలాగే ఈ పరిహారం వలన రుణ బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు.
ఇంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా వాటి నుండి మీరు విముక్తి పొందుతారు.
అంతే అండి, చక్కగా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. మీకు శత్రువుల నుండి విముక్తి పొందవచ్చు. శత్రువులందరూ మీకు అనుకూలంగా మారుతారు. ఏ పని చేసినా మీదే విజయవంతమవుతుంది. అనారోగ్య సమస్యల నుండి అలాగే ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు.